దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట మనం వినినప్పుడు భూమి యొక్క మంచి పదార్థాలు తినే ఆ యోగ్యత, ధన్యత దేవుడు మనకి అనుగ్రహిస్తారు. సమ్మతించి మనం ఆయన మాట వినిన ఎడల, ఆయన మాట వినటం అంటే ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనము నడిపించబడటము, ఆయన చిత్తాన్ని మనము చేయటము, ఆయన ఏమైతే చెప్పాడో, ఆయన ఏదైతే చెప్తారో ఆ మాటల ప్రకారంగా మనము ఆ మాటకు లోబడి ఎప్పుడైతే మనము ప్రవర్తించి నడిపించబడతామో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి వీలు కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశమందు 400 సంవత్సరాలు బానిసలుగా కఠిన సేవ చేసి ఉన్నారు. దైవజనుడైన మోషేను దేవుడు ఏర్పరచుకొని ఐగుప్తు ప్రాంతానికి పంపించి ఆ ప్రాంతం నుంచి పాలు తేనెలు ప్రవహించు దేశానికి ఇశ్రాయేలు ప్రజలను ప్రభు నడిపించి ఉన్నారు. ఆ దేశం ఎలాంటి దేశం అంటే లోయలు, నీటి కాలువలు, జల ఊటలు కలిగిన దేశం ఆ దేశము. పాలు తేనెలు ప్రవహించు దేశము. అక్కడ సమృద్ధిగా పంటలు పండుతాయి. సమృద్ధి గల దేశం అది. దీవెనకరమైన ఆశీర్వాదకరమైన పంట అక్కడ పండుతుంది. కనుక ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి ప్రవేశించి ఆ భూమి ద్వారా ఆ భూమిలో నుండి వచ్చిన ఆ శ్రేష్టమైన పంటను వారి నేటి వరకును కూడా అనుభవిస్తూ ఉన్నారు. అక్కడ ద్రాక్ష గెలలే కానీ, అంజూరపు అడలే కానీ, ఒలీవ పండ్లే కానీ శ్రేష్టమైన ఫలములు అక్కడ ఫలించుటకు భూమిని దేవుడు ఆశీర్వదించి ఉన్నారు. ఆ ఫలభరితమైన భూమిలో నుండి వచ్చిన ఆహారము వారు తిని వారి దేహాలకు ఆరోగ్యకరంగాను వారి జీవితాలని సంతోషకరంగా ఆనందకరంగా కొనసాగుటకు ప్రభు సహాయం చేసి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకమందు ప్రభు నమ్ముకున్న మనము కూడా ఆయన మాటకు సమ్మతించాలి. ఆయన వాక్కు, ఆయన నోట నుండి వచ్చే వాక్కు, ఆయన మాట ఏమిటో ఆ మాటకు సమ్మతించి లోబడి ఆ మాట ప్రకారంగా మనం జీవించినప్పుడు భూమి యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన పదార్థాలు తినే యోగ్యత దేవుడు మనకు అనుగ్రహిస్తారండి. మన దేహానికి హాని కలిగించే పదార్థాలు కాదు. ఇది ఒక దీవెనకరమైన అనుభవం అండి. భూమి యొక్క మంచి పదార్థములు అంటే అది శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదానికి సూచనగా ఉన్నది. కనుక ఈ మాటలు వింటున్న మనమందరము కూడా ఆయన మాటకు సమ్మతించి ఆయన మాట ప్రకారంగా జీవిస్తూ నడిపించబడినప్పుడు ఒక మంచి ఉన్నతమైన శ్రేష్టమైన ఆశీర్వాదాలతో ప్రభు మనల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమా స్వరూపి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. గడిచిన కాలం మీరు కాపాడి ఉన్నారు. ఈ దినాన సమ్మతి కలిగి మీ మాటకు లోబడినప్పుడు, మీ మాట వినినప్పుడు భూమి యొక్క మంచి పదార్థాలు తినే యోగ్యత, ధన్యత మీరు మాకు అనుగ్రహించబోతున్నారు కనుక స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మీరు మాతో ఉండి ఆశీర్వదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.